Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. akhanda 2 విడుదల అనివార్యంగా వాయిదా పడింది. దాంతో నందమూరి అభిమానులతో పాటు యావత్ భారతదేశ చిత్ర పరిశ్రమ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇప్పుడు ఇదే దేశవ్యాప్తంగా సినీ ప్రియుల పరంగా చూసుకుంటే ఒక సంచలనమైనటువంటి విషయంగా మారింది. మొట్టమొదటిసారి నందమూరి balakrishna నటించినటువంటి సినిమా విడుదలకు కొద్ది గంటల ముందు ఆర్థిక సమస్యలతోటి ఆగిపోయింది అనేటువంటి ఒక వార్త దావానలంలా మొత్తం వ్యాపించింది. యాక్చువల్గా నిన్న సాయంత్రమే తెలంగాణకు సంబంధించినటువంటి ప్రీమియర్ షోస్ పడట్లేదు అనేటువంటి ఒక వార్త రావటంతో అందరూ కూడా ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటి ఒక ఉత్కంఠతోటి ఎదురు చూశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అంతకు 2 రోజుల క్రితమే బుకింగ్స్ ఓపెన్ అయిపోయాయి. 600 రూపాయల టిక్కెట్లతోటి ప్రీమియర్ షోల్ని అమ్ముకోవటం మొదలుపెట్టారు. చాలా వరకు టిక్కెట్లు సోల్డ్ అవుట్ అయ్యాయి. అలాగే సినిమా విడుదలకు 3 రోజుల ముందుగానే ఓవర్సీస్కి సంబంధించినటువంటి కంటెంట్ అంతా కూడా, సినిమా కంటెంట్ అంతా వెళ్ళిపోయింది. అక్కడ కూడా ప్రీమియర్స్కి అన్ని ఏర్పాట్లు జరిగాయి. చివరి నిమిషంలో చిత్ర నిర్మాణ సంస్థ చేతులు ఎత్తేయటంతో మొత్తం సినిమానే ఆగిపోయినటువంటి పరిస్థితి. నిజానికి ప్రీమియర్ షోస్ వల్ల మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఓవర్సీస్తో కలుపుకొని 30 కోట్ల రూపాయల వరకు లాస్ వస్తుందని చెప్పేసి ఒక అంచనా వేయగా, అసలు సినిమా విడుదలే పూర్తిగా ఆగిపోవటంతో అందరూ కూడా కంగు తిన్నటువంటి పరిస్థితి. అర్ధరాత్రి ఆల్మోస్ట్ 11:45 ఆ టైంలో చిత్ర నిర్మాణ సంస్థ 14 రీల్స్ ప్లస్ వాళ్ళ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్, ఎక్స్ హ్యాండిల్లో ఆ పోస్ట్ పెట్టారు. ఒక్కసారి అదేంటో చూద్దాం. ఇది 14 రీల్ ప్లస్ అధికారిక ఎక్స్ హ్యాండిల్. సో అందులో with a heavy heart we regret to inform you that Akhanda 2 will not be releasing as scheduled due to unavoidable circumstances అని చెప్పేసి సో వాళ్ళు మొట్టమొదటి లైన్లోనే వాళ్ళు చెప్పేశారు. అంటే బరువెక్కినటువంటి గుండెతోటి అఖండ 2ని షెడ్యూల్ ప్రకారం ఏదైతే రిలీజ్ చేయాలో అది ఆగిపోతుందని తెలపడానికి చింతిస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ లైన్లోనే, ఫస్ట్ వాక్యంలోనే రాశారు. ఆ తర్వాత this is a painful moment for us and we truly understand the disappointment it brings to every fan and movie lover awaiting the film. So అందరూ తెలుసు, సో ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ముఖ్యంగా ఎంతగా ఎదురు చూస్తూ ఉన్నారో, వాళ్ళ గుండెలన్నీ కూడా బద్దలైపోయి ఉంటాయని తెలుసు. అందుగురించే ఇది ఒక పెయిన్ఫుల్ మూమెంట్, అత్యంత బాధాకరమైనటువంటి క్షణాలు ఇవి అని చెప్పేసి చెప్తున్నారు. సో అయితే ఈ డిసప్పాయింట్మెంట్ని అభిమానులు కానివ్వండి, సినిమా లవర్స్ కలిగేటటువంటి డిసప్పాయింట్మెంట్ని మేము అండర్స్టాండ్ చేసుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. We are working tirelessly to resolve the matter at the earliest. Our sincere apologies for the inconvenience caused అని చెప్పేసి సో వాళ్ళు క్షమాపణలు చెప్పారు. సో మేము నిర్విరామంగా సో దీనికోసం ఈ సమస్యని సాల్వ్ చేయటం కోసం మేము అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. సో ఏదైతే అసౌకర్యం కలిగిందో అందుకు మేము క్షమాపణలు చెప్తున్నాము సిన్సియర్గా అని చెప్పేసి చెప్తున్నారు. Your support means the world to us. We promise to share a positive update very soon. So me support మాకు చాలా విలువైంది. మేము ఈ సమస్యని సాధ్యమైనంత వరకు త్వరగా సాల్వ్ చేయడం కోసం మేము కృషి చేస్తామని చెప్పి ప్రామిస్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనం చూస్తే 11 గంటల 46 నిమిషాలు రాత్రి జరిగింది ఇది. వాళ్ళు అప్డేట్ చేశారు. సో దానికంటే ముందుగా ప్రీమియర్స్కి సంబంధించి కూడా వాళ్ళు ఒక ఇది పెట్టారు. అది 6 గంటల 34 నిమిషాలకు నిన్న. సో అప్పుడు ప్రీమియర్స్కి సంబంధించినటువంటి ఫస్ట్ వాళ్ళు అధికారికంగా పెట్టింది ఏంటంటే Akhanda 2 premieres in India scheduled for today are cancelled due to technical issues అని పెట్టారు. అంటే యాక్చువల్గా ఇది ఆర్థిక పరమైనటువంటి సమస్య, కానీ టెక్నికల్ ఇష్యూ వల్ల, అంటే వేరే విధమైనటువంటి నెగిటివిటీ వెళ్లకుండా ఉండటం కోసం వాళ్ళు టెక్నికల్ ఇష్యూ తోటి ప్రీమియర్ షోస్ని, అంటే ఇండియా వ్యాప్తంగా ఆ ప్రీమియర్ షోస్ని రద్దు చేయాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. We have tried our best but a few things are beyond our control, sorry for the inconvenience అని చెప్పి పెట్టారు. సో మా చేతుల్లో లేకుండా పోయే, మా కంట్రోల్లో లేకుండా పోయే కొన్ని అంశాలు, అందువల్ల జరుగుతున్నటువంటి అసౌకర్యానికి చింతిస్తున్నామని చెప్పేసి పెట్టారు. The overseas premieres will play as per the schedule today అని కూడా పెట్టారు. అంటే ఓవర్సీస్కి సంబంధించినటువంటి ప్రీమియర్స్ షెడ్యూల్ ప్రకారం అవి వేస్తారు అని చెప్పేసి వాళ్ళు పెట్టడం జరిగింది. కానీ అక్కడ ఎక్కడా కూడా ప్రీమియర్స్ వేయలేదు, ఓవర్సీస్ సహా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కూడా అది జరగలేదు. సో ఇలా ఏదైతే ఈ అఖండ సంబంధించి ఇది జరిగిందో, ఇది అందరూ కూడా, అంటే ఎవరు కూడా జీర్ణం చేసుకోలేని పరిస్థితి. ఈ సినిమా కోసం నందమూరి balakrishna ఎంత శ్రమించారో, సో ఎప్పుడూ కూడా ఏ సినిమాకి కష్టపడనంత రీతిలో ఆ సినిమా ప్రమోషన్ కోసం, పబ్లిసిటీ కోసం ఆయన చాలా తాపత్రయపడ్డారు. ముంబైతో మొట్టమొదట ప్రారంభించి ఏదైతే అక్కడ సాంగ్ రిలీజ్ చేశారో అక్కడి నుంచి ఆ తర్వాత వైజాగ్, అలాగే హైదరాబాదు, ఆ తర్వాత బెంగళూరు, చివరగా చెన్నై, ఇట్లా 5 ప్రదేశాల్లో వివిధ ప్రాంతాల్లో, అంటే 5 రాష్ట్రాలను ఆయన చుట్టువచ్చారు ఈ సినిమా కోసం. నిర్మాతలకి ఎలాంటి సహకారం కావాలో అదంతా కూడా తన సైడ్ నుంచి ఆ సినిమా ప్రమోషన్ కోసం ఆయన అంతగా కోఆపరేట్ చేశారు. కానీ నిర్మాతలు చివరికి నిమిషంలో చేతులు ఎత్తేయటంతో, పైగా ఏంటంటే ఎవరైతే ఈ సినిమా ఈరోస్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఒక కంపెనీ ఉందో, డిస్ట్రిబ్యూషన్ కంపెనీ, అది మల్టీమీడియా కంపెనీ కూడా. సో వాళ్ళు గతంలో 14 రీల్ ప్లస్ సినిమాలు ఏవైతే ఉన్నాయో, అంటే యాక్చువల్గా అప్పుడు 14 రీల్ ప్లస్ కూడా కాదు, 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి ఉండేది. అప్పుడు అనిల్ సుంకర కూడా వీళ్ళిద్దరితోటి రామ్ ఆచంట, గోపిచంద్ ఆచంట వీళ్ళిద్దరు అన్నదమ్ములు, వీళ్ళతో కలిసి అనిల్ శంకర్ కూడా కలిసి ఉన్నప్పుడు దాని పేరు 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ అనేటువంటి బ్యానర్. దాని కింద మహేష్ బాబు తోటి వన్ నేనొక్కడిని అనేటువంటి సినిమాను ప్రొడ్యూస్ చేశారు. అందులో లాస్లు వచ్చాయి. దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసింది ఈరోస్ ఇంటర్నేషనల్. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సినిమాని ఆగడు అనేటువంటి సినిమాని కూడా మహేష్ బాబు సినిమాని వాళ్ళకే ఇచ్చారు. అది కూడా డిజాస్టర్ అయింది. సో దీని నుంచి యాక్చువల్గా ఈ మధ్యలో ఏదైతే వన్ నేనొక్కడినే తర్వాత వచ్చినటువంటి లాసుల్ని కవర్ చేయడం కోసం దూకుడు అని చెప్పేసి ఒక సినిమా చేశారు. దాంట్లో చాలా లాభాలు వచ్చాయి. ఆ తర్వాత మళ్ళీ ఆగడు చేయటం, అది నష్టాలు రావడంతో మళ్ళీ ఈరోస్ ఇంటర్నేషనల్కే వాళ్ళకి ఆ నష్టాలను కవర్ చేయడం కోసం శ్రీమంతుడు అనే సినిమాని వాళ్ళకి వచ్చేట్లు మహేష్ బాబు చేశారు. ఆ సినిమాలో చాలా లాభాలు వచ్చాయి. అయినప్పటికీ కూడా కొన్ని డ్యూస్ అలాగే ఉండిపోయాయి. సో దాన్ని దరిమిలా ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు మద్రాస్ హైకోర్టుని అప్రోచ్ చేయటం, మా డ్యూస్ అంటే మాతోటి సెటిల్మెంట్ చేసుకున్న తర్వాతనే ఆ సినిమా రిలీజ్ చేయాలి అఖండ 2ని, లేదంటే రిలీజ్ చేయకుండా నిలుపుదల చేయండి అని చెప్పేసి వీళ్ళు ఏదైతే వాదించారో దాన్ని మద్రాస్ హైకోర్టు ఏకీభవించి సెటిల్మెంట్ చేసుకునే వరకు ఈరోస్ ఇంటర్నేషనల్ తోటి వాళ్ళ డ్యూస్ కట్టేంత వరకు కూడా ఆ సినిమాని రిలీజ్ చేయడానికి లేదు, ఏ రకంగానూ లేదు, డిజిటల్గా కానీ థియేటర్లో కానీ అని చెప్పేసి తీర్పు ఇచ్చేసింది. సో ఇలా చివరి నిమిషం దాకా ప్రొడ్యూసర్స్ ఈ సినిమాని మరి లైట్గా తీసుకున్నారేంటి, పాత డ్యూస్ ఉన్నాయనే విషయం తెలుసు, ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళతోటి ఒక ఇష్యూ ఉందని తెలుసు, అయినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేశారనేటువంటి ఒక విమర్శ వస్తూ ఉంది, ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మొత్తానికి అది akhanda 2 ఆ సినిమా మీద పట్టడం మాత్రం దురదృష్టకరం అని చెప్పేసి బాలయ్య బాబు అభిమానులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిన్న ప్రీమియర్స్ చూడటం కోసం విశాఖపట్నం, విజయవాడ, అట్లాగే మిగతా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నగరాల్లో ఆ సినిమాను చూడటం కోసం టికెట్లు కొనుగోలు చేసి థియేటర్లకు వెళ్ళి చివరి నిమిషం వరకు కూడా వాళ్ళు ఆశగా ఎదురు చూశారు. వాళ్ళ ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయి. దాంతో వాళ్ళ అసహనం కట్టాలు తెంచుకుంది, ఆగ్రహం కట్టాలు తెంచుకుంది. వాళ్ళు దాన్ని తగ్గట్లుగానే స్పందించారు. మేము కదలం థియేటర్ల నుంచి ఈ సినిమా వేసేంత వరకు కూడా భీష్మించుకొని కూర్చున్నటువంటి ఆ సన్నివేశాలన్నీ కూడా సో మనకు కనిపించాయి. సో ఇది అయితే ఇప్పుడు వీళ్ళు చెప్పారు ఇండెఫినెట్గా, అంటే సమస్యని సాల్వ్ చేయడం కోసం వీలైనంత త్వరగా మేము కృషి చేస్తున్నాము, విడుదల తేదీని మళ్ళీ ప్రకటిస్తామని చెప్పేసి ఏదైతే చెప్పారో ఆ విడుదల తేదీ ఎప్పుడు ఉంటుంది, కానీ జరగాల్సినటువంటి విపరీతమైన నష్టం జరిగిపోయింది. మళ్ళీ ఇంకొక డేట్ వేసినప్పటికీ కూడా ఇప్పుడు ఉండేటువంటి ఆ క్రేజ్, ఆ హైప్ అప్పుడు ఉంటుందా లేదా అనేటువంటి సందేహాలు ఉన్నాయి. మరి చూద్దాం ఈ సమస్య ఎప్పటికి తీరుతుందో, akhanda 2 ఎప్పుడు థియేటర్లో విడుదలవుతుందో. Let us wait and see.